ప్రజా సమస్యల పరిష్కారం కోసం వామపక్ష పార్టీలన్నీ ఏకం కావాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి పిలుపునిచ్చారు ఈ మేరకు సిపిఐ పార్టీ ఏర్పడి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా చేపట్టిన యాత్ర పెద్దపల్లి జిల్లాలో ప్రవేశించింది జిల్లాలలోని రామగుండం పెద్దపల్లి మీదుగా యాత్ర సాగనుంది ఈ సందర్భంగా చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రజల పక్షాన సిపిఐ పోరాటం చేసింది అని అదే స్ఫూర్తితో వామపక్ష భావాజలం కలిగిన పార్టీలన్నీ ఏకం కావాలని పిలుపునిచ్చారు దేశంలో ప్ర పర్యటీకరణ పెరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు ఈ నెల పదిహేను ప్రారంభమైన ఈ యాత్ర నవంబర్ ఇరవై ఒకటి వరకు సాగనుంది అదే విధంగా డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మంలో జరిగే భారీ బహిరంగ సభలో దేశ విదేశాల నుండి సిపిఐ ప్రతినిధులు హాజరవుతారని ఆయన పేర్కొన్నారు ఈ సందర్భంగా సిపిఐ శ్రేణులో సింగరేణి కార్మికులు యాత్రకు స్వాగతం పలికారు ఉత్తరప్రదేశ్ తోటి కాన్పూర్లో స్థాపించబడింది ఆనాడు దేశానికి స్వాగతం బ్రిటిష్ ఐదు వందల యాభై సంస్థానాల్లో ఆచరిక వ్యవస్థ ప్రజానీ బాంఛన్ కాన్మస్తే వ్యవస్థ ముస్లాములు వందలాది వేలాది ఎకరాల పూలు కలిగి ఉండి విత్తనం చేస్తున్నారు పెట్టి కిరి మానిసత్వం వలసభ అలాంటి రోజుల్లో మనసపా రాజకీయ వ్యవస్థ అంతం చేయాలని సంపూర్ణ స్వాతంత్రంగా వారికి పిలిపించినటువంటి పార్టీ సిపిఐ స్వాతంత్ర పోరాట ప్రధాన కాంగ్రెస్ చేసింది దాని మిగతా ఇలా బీజేపీ కూడా లేకుంటే ఇంకెవరు చెప్తా ఉన్నా వాళ్ళు స్వాతంత్ర పోరాటంలో కానీ ఎక్కడ కూడా వారి పాత్ర లేదు ప్రజా సమస్యలు కూడా వారి పాత్ర లేదు ఇలా బీజేపీ చూస్తే ఎక్కడ పాత్ర ఉంది మూలు వంచింది ఎవరు ఇలా పూచా తెలంగాణలో సా తెలంగాణ సాయుధ పోరాటం విముక్తి సాగి అలాగే దేశవ్యాప్తంగా కేరళలో పునర్ పోరాటం పశ్చిమ బెంగాల్ తెగా జరిగింది మరి వందలాది మంది మీద మీరు కుట్ర కేసు ఆరుగురు కుట్ర కేసు లేకుంటే పేశావారు కుట్ర కేసు పెట్టి జైల్లో పెట్టారు అనేక మంది సిపిఐ నాయకులు మరి సంవత్సరాలు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు జైల్లో మగ్గారు ఇది పోరాట చరిత్ర రాగాల చరిత్ర ఇది సమకశ పరిత రవాణా చరిత్ర మాస్టర్ పునాద ఏర్పడ్డ పార్టీ ఇవాళ బయట కొరకి కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతుంది ఈ సంపద అందరికి చెందాలని అందరికీ అందాలి ఇవాళ బీజేపీ ఏమంటున్న నరేంద్ర మోడీ కార్పొరేట్ షిఫ్ట్కే ఈ సహజ వర్ల కట్టబెడతా ఉన్నాడు మొన్న చూసాం ఆదాని గ్రూప్ వరకు ఎల్ఐసి నుంచి ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పనంగా కట్టబెట్టాడు చేతులు అధికారం ఉంది కాబట్టి అంటే వాడు మునిగితే ఆ అదాని గ్రూప్ మునిగితే ఈ ఎల్ఐసి పోత ఇదివరకే పన్నెండు లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ వీళ్ళకి అప్పనంగా ఇచ్చినారు ఇది కార్పొరేషన్ కింద నష్టాలు మొండి బకాయలు పెడతాం కాబట్టి ఇలాంటి ఒక దుర్మార్గం ఇచ్చారు ధరలు మించి పెనుబాబుతా ఉన్నారు కేఎస్సీ పేరుతో ఒక రకమైనటువంటి మరో దూపుడు సాగుతూ ఉంది ఇంకా నల్ల డబ్బు తెస్తా అని తెలియదు అన్ని అబద్ధాలు మోసాల రాజ్యం నరేంద్ర మోడీ ఇంకా ఇంకో ఇక్కడ చూస్తే రాజ్యాంగాన్ని అనేక పద్ధతుల్లో ఉల్లంఘిస్తూ ఉన్నాడు ప్రశ్నించే గొంతుకలు నొక్కేస్తూ ఉన్నాడు జైల్లో పెడతా ఉన్నాడు రాజద్రోహం కేసు పెడతా ఉన్నాడు ఇంకా ఇవాళ కమ్యూనిస్టు పార్టీలు తక్కనపల్లి శ్రీనివాసరావు గారు రాష్ట్ర సహకారం చెప్పినట్టుగా కమ్యూనిస్ట్ లేకమైతేనే ఈ దేశంలో ప్రత్యామ్నాయ శక్తిగా మనం ఆగాలం త్యాగాలు మన భోగాలు వాళ్ళు అవుతా ఉన్నాయి అందుకే త్యాగాలు దేశంలో అందరూ విడివిడిగా పోతే పడిపోతున్నాం అది అందరూ ఒకటైతే తప్పనిసరిగా ఈ దేశంలో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా వామపక్ష ప్రజా ప్రగతికీల శక్తులందరూ ఒకరి బేకరికి వస్తే తప్పనిసరిగా మావిస్టులతో సహా అందరూ కూడా కలిసి వస్తే ఒక ఎర్రజెండాలన్నీ వేగమైతే తప్పనిసరిగా ఈ దేశంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగలమని చెప్పేసి ఈ సందర్భంగా ఈ వంద సంవత్సరాల సందర్భంగా సిపిఐ మరి వామపక్షాలకు అన్ని శక్తులను పిలిపిస్తున్నది పౌరకులకు ప్రజా సంఘానికి అందరూ కలిసి రావాలని కోరుతున్నది డిసెంబర్ ఇరవై ఆరు భారీ బహిరంగ సభతో ఈ ఉత్సవాలు ముగిపోతా ఉన్నాయి దీనికి దేశవ్యాప్తంగా అన్ని

కటాాగదలి Regierung కటాగా సినగాగా దిలు కాగద్లి డిలిండిలు కాగా వాగాగాగాగాగా కతలిలు గాగాగా కాగాగుదలుంగి ఠిలుండిలుండులిలా అగడుల� కమ్యూనిస్ట్ పార్టీ మరోకు చేయడం మన ప్రజా సంఘాలు మహిళా సంఘం విద్యార్థి అన్ని సంఘాలు